వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్ భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్య రాజగుహ్య యోగంలో ఈరోజు 25, 26 శ్లోకాలు చూద్దాం. 25. యాంతి దేవవ్రతా దేవాన్ పితౄన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యా యాంతి మద్యాజినోపి మాం. యాంతి దేవవ్రతా దేవాన్ పితౄన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యా యాంతి మద్యాజినోపి మాం. యాంతి దేవవ్రతా దేవాన్, వ్రత అన్న ఇజ్య యజంతి ఈ పదాలు వచ్చినప్పుడు మనము పూజించటం, ఆరాధించటం అనే అర్థంలో తీసుకోవాలి. ఇప్పుడు దేవవ్రత దేవతలని పూజించే వాళ్ళు, శ్రద్ధతో వ్రతముతో దేవతలని పూజించే వాళ్ళు దేవాన్ యాంతి దేవలోకాన్ని చేరుకుంటారు. ఇది ఎలా ఉంటుందంటే, హైదరాబాద్ నుండి మనము విజయవాడకి టికెట్ కొనుక్కున్నాం, విజయవాడకే వెళ్తాం. కడపకు కొనుక్కుంటే కడపకు వెళ్తాం, తిరుపతికి కొనుక్కుంటే తిరుపతికి వెళ్తాం. ఏ టికెట్ మనం కొనుక్కున్నామో బస్సు అక్కడికే తీసుకెళ్తుంది కానీ వేరే చోటికి తీసుకెళ్తుందా? అలానే ఇది కూడా ఎప్పుడైతే మనము దేవతామూర్తులు అన్నారు, మనకి ఎంతో మంది దేవతలు ఉన్నారు. విష్ణువుకే ఎన్నో అవతారాలు ఉన్నాయి, అన్ని అవతారాల్ని మనం పూజిస్తాం. అలా ఏ దేవతని మనం పూజిస్తామో ఆ దేవలోకానికి మనము వెళతాము. పితృన్ యాంతి పితృవ్రతాః, పితృదేవతల్ని ఎవరైతే పూజిస్తారో లేదా పితృదేవతల్ని సేవిస్తారో, పితృదేవతలు అంటే ఇక్కడ మన తల్లిదండ్రులు, అమ్మమ్మలు, తాతయ్యలు, మన పెద్దవాళ్ళు అని అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ఎవరైతే మన పితృదేవతలను పూజిస్తారో సేవిస్తారో వాళ్ళు పితృలోకాలను చేరుకుంటారు. పితృన్ యాంతి పితృవ్రతాః.
భూతాని యాంతి భూతేజ్య. ఇక్కడ భూత అనే అర్థానికి మనము కామన్ గా మనం భూతాలు అని అంటాం కదా, ఆ అర్థంలోనే ఇక్కడ కూడా కృష్ణుడు చెప్తున్నాడు. అంటే భూత ప్రేత ఈ ఏవైతే ఉంటాయో వాటిని కూడా పూజించే వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు భూత ఇజ్య, భూత ఇజ్య, భూత ప్రేతాలను ఇజ్య, ఇజ్య అంటే పూజించటం, పూజించే వాళ్ళు భూతాని యాంతి, ఆ భూత ప్రేత రూపాలను పొందుతారు, ఆ లోకాలను పొందుతారు. ఇంకొకటి చివరిగా యాంతి మత్ యాజినో అపి మాం. చివరిగా నన్ను, మాం అంటే నన్ను, భగవంతుణ్ణి, పరమాత్మని ఎవరైతే పూజిస్తారో యాంతి మద్యాజినో, యాంతి మాం, నన్నే చేరుకుంటారు అంతే కదా, మోక్షాన్ని చేరుకుంటారు, మోక్ష ప్రాప్తిని పొందుతారు అని. పరమాత్మని పూజిస్తే మోక్ష ప్రాప్తి పొందుతారు. ఇది ఎంత క్లారిటీగా చెప్పాడు కదా కృష్ణుడు, అందరికీ అర్థమైపోయింది. ఏ టికెట్ కొనుక్కుంటామో ఆ ఊరికే వెళ్తాము అన్నట్టుగా. సో మనం ఎక్కడి నుంచి వచ్చాము? మనందరి యొక్క నేటివ్ ప్లేస్ అంటే అందరికీ మూలమైన ప్రదేశం ఏంటి అంటే భగవంతుడే, పరమాత్మ నుంచి మనం అందరం వచ్చాము. సో మనం ఏం చేయాలి? అక్కడికే టికెట్ కొనుక్కోవాలి. ఇంకోసారి వినండి శ్లోకం. యాంతి దేవవ్రతా దేవాన్ పితౄన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యా యాంతి మద్యాజినోపి మాం. 26వ శ్లోకం. మరి మనకి మోక్షపురి అనే ఊరుంది, ఆ ఊరు చేరుకోవాలంటే మనం ఏం చేయాలి అనేది కృష్ణుడు చెప్తున్నాడు. ఏ విధంగా మనము భగవంతుణ్ణి చేరుకోవాలి అనేది. మోక్షపురి అంటే నిజంగా లేదు, ఊహించుకోవడానికి అలా చెప్తున్నాను, మోక్షాన్ని పొందటానికి అని. 26వ శ్లోకం. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః.
భగవంతుడికి మనం భక్తితో, భక్త్యా పత్రమైన, పత్రం అంటే ఆకు, మనకి తులసి దళము, బిల్వ దళము ఇలాంటి ఆకులు, పత్రాలు చాలా పవిత్రమైనవి. ఇంకా వినాయక చవితికి మనము 21 పత్రాలను వాటిని వేసి పూజిస్తాము వినాయకుడి దగ్గర పెట్టి. ఇలాంటి పత్రాలన్నీ కూడా మనకి చాలా పవిత్రమైనవి. ఏదో ఒక పత్రమైన పుష్పం, ఎన్నో రంగురంగుల పువ్వులుంటాయి, మంచి సుగంధాన్ని ఇచ్చే పువ్వులుంటాయి. వాటిని మనం భగవంతుడికి అలంకరించి ఎంత మురిసిపోతాం కదా. అలా కనీసం ఒక్క పువ్వైనా పుష్పం, ఫలం, ఫలాలని నైవేద్యం పెడతాము. తోయం, తోయం అంటే నీళ్లు. యోమే భక్త్యా ప్రయచ్చతి, ఎవరైతే ఏదైనా భక్తితో నాకు సమర్పిస్తారో, ప్రయచ్చతి అంటే సమర్పించటం, నివేదన చేస్తారో, తదహం దానిని భక్తి ఉపహృతం, భక్తిపూర్వకంగా ఎవరైతే సమర్పించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో, నివేదించిన వాళ్ళు, వాళ్ళు నివేదించిన దానిని అశ్నామి నేను స్వీకరిస్తాను. అశ్నామి అంటే తినటము అని ఒక అర్థము, స్వీకరించటము అనేది ఇంకొక అర్థము. ఆనందంగా స్వీకరిస్తాను. ప్రయతాత్మనః, ప్రయతాత్మనః, ఆత్మన, ఆత్మన అంటే ఇక్కడ ఆత్మ అంటే మనస్సు, అంటే పవిత్రమైన మనస్సుతో ప్రయతాత్మనః మంచి నిర్మలమైన ప్రతిఫలము ఆశించని, అంటే మనం నైవేద్యం పెట్టేసి నేను ఇది పెట్టాను కదా నాకు ఇవి ఇచ్చేయి అని ఇలా ఒక వ్యాపార ధోరణిలో కాకుండా, నేను నీకు ఇది ఇచ్చాను నువ్వు నాకు ఇది ఇవ్వాలి, నేను నీకు అగరబత్తి పెట్టాను నువ్వు నా కోరిక తీర్చాలి, ఇలా చాలా ఒక నీచ స్వభావంతో కాకుండా, ఒక వ్యాపార ధోరణితో కాకుండా, భక్తితో, ప్రేమతో, నిష్కామమైన బుద్ధితో, నిర్మలమైన మనస్సుతో, పవిత్రమైన భావనతో ఎప్పుడైతే మనము ఏది చిన్న మన దగ్గర ఉన్న ఏదైనా సమర్పించినా సరే, పత్రము, పుష్పము, ఫలము, నీళ్లు, చివరికి నీళ్లు సమర్పించిన ఆయన ముందు నీళ్లు పెట్టి స్వామి తోయం సమర్పయామి అన్నా కూడా ఆయన ఎంత ఆనందంగా స్వీకరిస్తాడో ఆయనే చెప్తున్నాడు. ఇది ఎవరు చెప్తున్నారు? వేరే ఎవరో చెప్పట్లేదు, స్వయంగా భగవంతుడే చెప్తున్నాడు. ఇంకేం కావాలి మనకు? కాబట్టి ధైర్యంగా ఉండొచ్చు మనము. భగవంతుడు మనకున్నాడు, మనం చెప్పేది వింటున్నాడు, మనం ఇచ్చేది తీసుకుంటున్నాడు అనే ధైర్యము మనకి ఇక్కడ ఆయన స్వయంగా ఇస్తున్నాడు. ఇక్కడ అన్నిటికంటే ఏంటి ముఖ్యము? భావన, భక్తి.
భావగ్రాహి జనార్దన అని అంటారు. అంటే మన భావాన్ని ఆయన గ్రహిస్తాడు జనార్దనుడు, భగవంతుడు. అంతేకాని మనం ఇచ్చే వస్తువుని బట్టి ఆయన మనతో మనకు అన్ని సంపదలు ఇచ్చేస్తాడు అనేది ఏమి ఉండదు. మనం సమర్పించే మన మనస్సులోని భక్తే అన్నిటికంటే ముఖ్యమైనదిగా ఆయన చూస్తాడు. ప్రయతాత్మనః, నిర్మలమైన మనస్సుతో సమర్పించిన దాన్ని నేను సంతోషంగా స్వీకరిస్తాను. అద్భుతమైన శ్లోకాలు ఈ అధ్యాయంలో ఉన్నాయి. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అశ్నామి ప్రయతాత్మనః. స్వస్తి.